నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని రుమైతియా ప్రాంతంలోని ఒక ఇంట్లో ఒక కువైటీ పౌరుడు కువైటీ మహిళను హత్య చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క హత్యలో నిందితుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత అతన్ని విచారించడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం రుమైతియాలో కువైటు మహిళను హత్య చేశాడని ఆరోపణలపైన కువైటీ పౌరుడు ఆమె యొక్క మృతదేహాన్ని రెండు రోజుల పాటు ఒక బ్యాగులో దాచాడని చెప్పి, బాధితురాలు గత గురువారం మృతి చెందిందని చెప్పి, ఆమె శరీరం పైన ముఖం పైన దెబ్బలు ఉన్నాయి, అలాగే ఆమె యొక్క కడుపులో చీలికలు ఉన్నాయని చెప్పేసి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. నేరస్తుడు మరియు బాధితురాలి వయసు ఇరవై ఏళ్ల వయసే అని చెప్పేసి ఆ యొక్క కువైటీ మహిళకు ఇరవై సంవత్సరాలు ఉన్నాయి. అలాగే హత్య చేసిన కువైట్ నిందితుడు ఎవరైతే ఉన్నాడో అతనికి కూడా ఇరవై సంవత్సరాలు మాత్రమే ఉన్నాయని చెప్పి, అలాగే వీళ్ళిద్దరి మధ్య గొడవ ఏర్పడింది. ఆ యొక్క గొడవ ఏంటనేది పోలీసులైతే స్థానిక మీడియాకు వెల్లడించలేదు. అలాగే గురువారం రుమైతియా ప్రాంతంలోని ఒక ఇంట్లో గొడవ జరగడంతో ఆ యొక్క కువైటీ పౌరుడు కువైటీ యువతిని కత్తితో పొడిచి చంపాడని చెప్పేసి, అలాగే ఆమెను చాలాసార్లు కొట్టి ఈ యొక్క దారుణానికి పాల్పడాడని చెప్పి పోలీసులు వెల్లడించారు. అలాగే ఎవరికీ తెలియకుండా ఆమె యొక్క శవాన్ని రెండు రోజుల పాటు ఒక బ్యాగులో దాచాడు. బ్యాగులో దాచిన తర్వాత అతడు కువైట్లోని ఇతర ప్రాంతాలలో ఆమె యొక్క శవం ఏదైతే మృతదేహం ఉందో ఆ యొక్క మృతదేహాన్ని ఖననం చేయాలనుకున్నాడని చెప్పి, కానీ పోలీసులకు సమాచారం రావడంతో సంఘటనా స్థలానికి చేరుకొని పోలీసులైతే అతన్ని అరెస్టు చేయడం జరిగింది. అలాగే నిందితుడు విచారణలో నిజాలు చెబుతూ ఉన్నాడని చెప్పి, రెండు రోజుల పాటు ఆమెను ఒక బ్యాగులో దాచడం చాలా దారుణమైన విషయమని చెప్పి, ఈ సంవత్సరంలో ఇటువంటి దారుణ హత్యను చూడటం ఇదే మొదటిసారని చెప్పేసి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. ఏది ఏమైనా సరే ఒక కువైటీ పౌరుడు ఒక కువైటీ యువతిని ఇలా దారుణంగా చంపడం చాలా బాధాకరం. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.